హలో అండి, అందరికీ ముందుగా నమస్కారం. అంటే ఈ కార్తీక మాసంలో మాత్రం కంపల్సరిగా అంటే ఇంట్లో మంచి జరగాలన్నా, అనుకున్న పనులు అనుకున్నట్టు జరగాలన్నా ఖచ్చితంగా ఇలా ఉప్పు దీపం పెట్టుకోండి. ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు కంపల్సరిగా మీరు అంటే ఉప్పు దీపం పెట్టడం మాత్రం తప్పకుండా స్టార్ట్ చేయండి. అంత మంచిగా జరుగుద్ది. అంటే ఇంట్లో మనం ఏ పని అనుకున్నా ఏ పని అనుకున్నా జరగకపోవడం, ఇంట్లో చికాకులు అలాంటివి, అంటే ఎప్పుడు ధన నష్టం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అంతే ఎంత సంపాదించినా కూడా అసలు చేతికి ఒక్క రూపాయి కూడా ఉండలేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మాత్రం ఇలా ఈ కార్తీక మాసంలో ఇలా తప్పకుండా ఇలా ఉప్పు దీపం పెట్టుకోండి. ఈ ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారండి. ముందుగా మాత్రం అమ్మవారి పటం తీసుకొని కడుక్కొని ఇలా అలంకరించుకోండి. గంధం కుంకుమలతోటి ఇలా చక్కగా బొట్లు పెట్టుకోండి. ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత అంటే మనకు ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు కంపల్సరీగా మాత్రం ఇలా దీపం అంటే ఉప్పు దీపం మాత్రం స్టార్ట్ చేయండి. అంటే ఈ మాసంలో కనుక మనము ఉప్పు దీపం పెట్టుకోవడం స్టార్ట్ చేస్తే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. అంటే కొంతమంది కంటిన్యూగా కూడా పెట్టే వాళ్ళు ఉంటారు. ఇలా పెట్టడం వల్ల మనకు అంటే మన అప్పులన్నీ తీరిపోయి అంటే ధనయోగం మాత్రం తప్పకుండా ప్రాప్తిస్తుంది ఏదో ఒక రూపంలో. అంటే మనం ఇన్ని వారాలు పెట్టాలి అని కానీ కంపల్సరీగా మనం మనసులో మాత్రం అంటే మనకి ఇన్ని రోజుల వరకు మనం పెట్టాలి, ఇన్నిసార్లు మనం దీపం పెడతామని మాత్రం మనం మనసులో మాత్రం మొక్కుకోండి. చూసారు కదండి, ఇక్కడ మాత్రం ఒక పెద్ద చిప్ప తీసుకోండి. అంటే ముందుగా ఈ కార్తీక మాసంలో పెట్టే వాళ్ళు మాత్రం అంటే కొత్త చిప్పను మాత్రం తీసుకోండి. అంటే నేను ఇంతకు ముందు పెట్టాను కాబట్టి అదే చిప్పలో మళ్ళీ ఇప్పుడు మాత్రం దానికి మొత్తం నిండుగా పసుపు రాసుకున్నా. అలాగే దానికి పసుపు కుంకుమ పెట్టుకొని దాంతోపాటు రెండు చిన్నవి చూసారు కదండి, చిన్న మట్టి ప్రమిదలు కూడా తీసుకోండి. వీటికి కూడా పసుపు మొత్తం రాసుకోండి. ఇలా పసుపు రాసుకొని దీనికి కూడా అంటే పసుపు లేని వాళ్ళు గంధం కూడా రాసుకోవచ్చండి. ఇలా గంధం లేదా పసుపు రాసుకొని వీటికి కూడా బొట్లు పెట్టుకోండి. చూసారు కదా, ఇలా పెద్ద చిప్పను కూడా తీసుకొని దీనికి కూడా నిండుగా పసుపు రాసుకున్నాం కదండి. ఇలా పసుపు రాసుకున్న తర్వాత ఇలా కుంకుమ బొట్లు మాత్రం కంపల్సరిగా పెట్టుకోవాలండి. ఇలా కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మనం ఏ ప్లేట్ అయితే తీసుకుంటున్నామో, రాగి లేదా ఇత్తడి లేదా వెండి, ఏ పాత్ర అయితే తీసుకుంటున్నామో దానికి కూడా ఇలా గంధం బొట్లతోటి అలంకరించుకోండి. చూసారు కదండి, ఇలా గంధం బొట్లతోటి అలంకరించుకున్న తర్వాత దీనికి కూడా కుంకుమతోటి ఇలా బొట్లు పెట్టుకోండి. అంత మంచిగా జరగాలని మనసులో అనుకుంటూ ఇలా బొట్లు పెట్టుకోండి. అంటే మనసులో మాత్రం అంటే పూజ చేసేటప్పుడు మాత్రం కొద్దిగా మౌనం పాటించండి. చూసారు కదా, ఇలా కొన్ని బియ్యం కూడా దీంట్లో వేసుకొని దీనికి కొద్దిగా పసుపు, పసుపుతో పాటు కొద్దిగా కుంకుమ కూడా దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగానే పెట్టుకున్న అంటే అలంకరించుకున్న చిప్పు ఉంటుంది కదండి, అది తీసుకొని ఈ బియ్యంలో ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ చిప్ప నిండా మాత్రం ఇలా కల్లుప్పు వేసుకోండి. అంటే చాలామంది ఇంట్లో సాల్ట్ వాడచ్చు అని అడుగుతున్నారండి. అంటే ఇంట్లో సాల్ట్ మాత్రం అస్సలు వాడకూడదండి. ఇలా దొడ్డుప్పుతోటి మాత్రమే ఇలా ఉప్పు దీపం అనేది పెట్టాలి. దీన్ని రాళ్ళుప్పు అని కూడా అంటారండి. సన్నం అంటే మనం ఇంట్లో వాడేది మాత్రం అస్సలు వాడకండి. ఇలా ఒక చిన్న చిప్ప తీసుకొని దీంట్లో కొన్ని అక్షింతలు వేసుకోవాలి. అంటే చాలామంది అంటారు అంటే ఉప్పు దీపంలో ఒక్క దీపం పెడితే సరిపోద్దా అని. అలా మాత్రము అంటే ఉప్పు దీపం పెట్టేటప్పుడు మాత్రం అస్సలు పెట్టకండి. రెండు దీపాలు మాత్రం కంపల్సరిగా పెట్టాలి. ఈ ఉప్పులో కూడా కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసుకొని కొద్దిగా అక్షింతలు కూడా దీంట్లో వేసి ఇలా మనము ఒక చిన్న ప్రమిద తీసుకొని దీంట్లో కూడా కొన్ని అక్షింతలు వేసుకోండి. ఇలా అక్షింతలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ప్రమిదలో అంటే నువ్వుల నూనె వేసుకోండి. అంటే మీ దగ్గర ఉంటే కనుక ఆవు నెయ్యితోటి వెలిగిస్తే చాలా మంచిదండి. నేను మాత్రం ఇక్కడ నువ్వుల నూనె వేసుకున్నాను. చూసారు కదండి, ఇలా 3 ఒత్తులు తీసుకొని ఏకవత్తిలాగా ఇలా చేసుకొని దీంట్లో వేసుకోండి. అంటే చాలామంది వత్తి పెట్టిన తర్వాత ఆయిల్ పోస్తూ ఉంటారండి. ఆయిల్ లేదా నెయ్యి అలా వేయకండి ఎప్పుడైనా కూడా. అంటే వత్తిని మాత్రం ముందుగా అస్సలు వేయకూడదు. ఇలా ఆయిల్ వేసిన తర్వాతనే ఇలా వత్తి వేసుకోండి. ఇలా వత్తి వేసుకున్న తర్వాత దీన్ని పువ్వులతోటి ఇలా అలంకరించుకోండి. అంటే మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోటి అంటే సాల్ట్ అనేది అంటే రాళ్ళుప్పు అనేది కనిపించకుండా ఇలా అలంకరించుకోండి. చూసారు కదా, ఇలా మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోటి మాత్రం తప్పకుండా ఇలా సాల్ట్ కనిపించకుండా ఇలా అలంకరించుకోవాలి. అంటే చాలామంది అంటే దీపం ముట్టించిన తర్వాత ఇలా అలంకరిస్తారండి. అంటే అది మీ ఇష్టం, కానీ ఇలా అలంకరిస్తే అంటే నిండుగా కనిపిస్తే చాలా బాగుంటుంది కదండి. ఇలా అలంకరించుకోండి. ఇలా పువ్వులతోటి అలంకరించుకున్న తర్వాత మనం కార్తీక మాసంలో స్టార్ట్ చేస్తాం కదండి. అంటే కార్తీక మాసంలో ఉసిరి దీపాలు పెడితే ఎంతో మంచి జరుగుద్ది కదండి. ఇలా చూపించిన విధంగా 2 ఉసిరి దీపాలు కూడా అంటే ఉసిరికాయలను కూడా ఇలా తీసుకొని నేను మాత్రం పువ్వొత్తులు 2 చేసుకొని ఇలా చూపించిన విధంగా చేసుకోండి. అంటే అలా ఇలా చేయడం అనేది కనుక తెలియకుండా కనుక కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా ఒక మందార ఆకు లేదా తమలపాకు లేదా రావి ఆకు, అంటే ఈ కార్తీక మాసంలో ఈ 3 ఆకులను మాత్రం చాలామంది బాగా వాడతారండి. అంటే శివునికి ఎంతో ఇష్టమైనది ఆకులు కాబట్టి. చూసారు కదా, ఇలా చూపించిన విధంగా ఇలా సైడ్లకు పెట్టుకున్న తర్వాత ఈ వత్తిని మాత్రం ఎప్పుడు అంటే కొవ్వొత్తితో కానీ అగ్గిపుల్లతో కానీ అస్సలు వెలిగించొద్దు. ఇలా అగరబత్తితో వెలిగించుకోండి. అలాగే ఉసిరి దీపాలు కూడా ఇలా వెలిగించండి. చూసారు కదండి, అంటే మన మనసులో మాత్రం అంత మంచి జరగాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకోండి, అంతా మంచి జరుగుద్ది. ఇలా కొద్దిగా ధూపం సమర్పించుకొని కొద్దిగా సాంబ్రాణి కూడా దీనికి వేసుకోండి. సాంబ్రాణి వేసి కూడా ధూపం చూపించండి. చూసారు కదండి, ఇలా అంటే మనం మనసులో మాత్రం మనకు అప్పులన్నీ తీరిపోయి, ఇంట్లో కష్టాలన్నీ తీరిపోయి, ఇంట్లో మనశ్శాంతిగా అంటే చికాకులు ఇలాంటివి ఏవి ఉండకుండా అంటే సంతోషంగా ఇంటిల్లి బాది సంతోషంగా ఉండాలని మాత్రం మనసులో అనుకుంటూ ప్రార్థించండి. చూసారు కదండి, ఇలా మన మనసులో కోరికలు అంటే ఉప్పు దీపం పెట్టడం వల్ల మాత్రం అంత మంచి జరుగుద్దండి. ఇప్పటి వరకు ఉప్పు దీపం పెట్టిన వాళ్ళు అంటే ఇది ఈ ప్రాబ్లం ఉంది అన్న వాళ్ళైతే ఇప్పటి వరకు ఎవ్వరూ లేరు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు తప్పకుండా ఇలా ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం పెట్టుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. Thank you for watching అండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.